హలో ఆల్, స్వీట్ పొటాటోస్ అయితే అస్సలు స్వీట్గా లేవన్నమాట. నా ప్రయోగం చూడండి. ఇంకా బెల్లం అయితే ఇలా ఉడికించుకున్నాను అనమాట కొంచెం మంచిగా. ఇంకొంచెం లైట్గా పాకం వచ్చేలాగా చూసుకున్న తర్వాత అయితే ఉడికించిన స్వీట్ పొటాటో మొత్తం పొక్కు అయితే తీసేసాను అనమాట. ఇంకా అవన్నీ దీంట్లో మిక్స్ చేసేసి మంచిగా మిక్స్ చేశాను బాగా. ఇంకైతే అలా తిప్పుతూ ఉంటే ఆ పాకం మొత్తం దానికి పట్టాలన్నమాట. ఆ పాకం మొత్తం ఎగిరిపోయే వరకు కూడా అలాగే ఉంచాలి. చూడండి నేను ఎలా చేస్తాను లాస్ట్లో. ఇది మొత్తం అయితే స్వీట్లా రెడీ అయిపోతుంది లాస్ట్కి. ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలుసా? నేను గెనుసుగడ్డలాగే ఇవి కూడా స్వీట్గా ఉంటాయని తెచ్చాను అనమాట. ఇవైతే స్వీట్గా లేవు. ఇంకా ఏం చేస్తాం, చప్పగా ఉన్నాయి. ఇంకా అందుకని బెల్లం పాకంలో వేసి అయితే ఇలా చేస్తున్నాను అనమాట. ఇదైతే సేమ్ స్వీట్ లాగే ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా తినకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఎప్పుడైనా చిలకడ దుంపలు తెచ్చుకున్నప్పుడు అవి టేస్ట్ బాగాలేనప్పుడు అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. నేనైతే చాలా ఫుల్గా తినేసాను అనమాట ఈరోజు.